కేసీఆర్ కూతురు అభిమాన సంఘాలు ఆ సోషల్ మీడియాలో అవన్నీ పెట్టుబడి బంద్ చేసుకోండి రాజకీయ విలువల రాజ విలువలతో కూడుకున్న రాజకీయం చేసుకొని నాయకులు కండి అనే హితువు ఐజ్ అలిటీషియన్గా నేను సజెషన్ చేస్తున్నా ఇప్పుడు ఆమె ఎవరు కేసీఆర్ కూతురు కాబట్టి లీడర్ అయింది జగర్రెడ్డి ఎవరు జగర్రెడ్డి నేను లీడర్ని కేసీఆర్ అనే నాయకుడు లేకపోయి కవిత లేదు కాబట్టి నేను ఏమంటున్నా పదే పదే కేసీఆర్ కూతురు అని అంటున్నా లేదు కదా నువ్వు కేసీఆర్ కూతురువే దట్స్ ఆల్ ఇక నువ్వు ఆ మీ అయ్యానే ఎందుకు అట్లా అంటున్నావు అది అది మీ వ్యవహారం కానీ మమ్మల్ని ఎందుకు తిరిగిచ్చుకుంటున్నాం అలా అది పద్ధతి కాదు కదా కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తెలంగాణ ప్రజల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ ఈ తెలుగు ఛానల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా చూస్తారు కాబట్టి మళ్ళొక్కసారి ఈ సోషల్ మీడియాలో ఈ సోషల్ కేసీఆర్ కూతురు పెడుతున్న సోషల్ మీడియా ప్రకటనలకు వాల్యూ లేదు పెట్టకండి నేను అందులో పోవడానికి ఇక అది చెప్తాను కాంగ్రెస్లో పోవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా రాజశేఖర రెడ్డి గారు కారణం నేను అందులో రా ఇళ్ళకి రావడానికి మెయిన్ రాజశేఖర రెడ్డి సభ్యంగా